ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేటువంటి బాధ్యత మా మీద.
ప్రకాష్ గారు, మీరు రాముణ్ణి కాసేపు పక్కన పెట్టి 120 రోజుల కాంగ్రెస్ పాలన మీద ప్రజలను ఓటు అడగమని చెప్పి అడుగుతారా?
ఒక్క నిమిషం రజనీకాంత్ గారు ఒకటే నిమిషం. రజనీకాంత్ గారు,
భాను గారు,
ప్రకాష్ రెడ్డి గారు ఉత్తగా ఆవేశం పెంచుకుని ఉత్తగానే బీపీ పెంచుకుని మాట్లాడుతున్నారు.
భానుగారు చెప్తున్నారు సార్,
కానీ నేను చెప్పేప్పుడు స్పష్టంగా చెప్పినా, నేనేమన్నానంటే కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది అని అంటే కనుక, కోచ్ ఫ్యాక్టరీ కనుక వచ్చిందని అంటే కనుక మీకైనా నాకైనా ఇద్దరిట్లో మన ఇద్దరిట్లో ఎవరికో ఎవరికి సిగ్గుండాలి అని అన్న.
నాకు బీపీ అస్సలే లేదు సార్.
నేను ఒక్కరి గురించి మీ గురించి మాట్లాడలేదు.
it's okay.
అది మీరు ఒకసారి వినండి. మీరు ఎందుకు రెచ్చిపోతున్నారో నాకు అర్థమైతలేదు. కానీ మీకు అర్థం కావాల్సినటువంటి ఇది ఏంటంటే అక్కడ కోచ్ ఫ్యాక్టరీ రాలేదు.
Okay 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 Bhanu గారు, ఓకే భాను గారు,
మేము విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి, నేను వరంగల్లో చదువుకున్న రోజుల్లో నుంచి కోచ్ ఫ్యాక్టరీ కావాలని ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళం మేము.
సార్ నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్.
కోచ్ ఫ్యాక్టరీని గుజరాత్కి తరలించడం జరిగింది. ఇక్కడికి
ప్రకాష్ గారు, ఫైనల్ కంక్లూడింగ్ కామెంట్ ప్రకాష్
సార్
వచ్చినటువంటిది వ్యాగన్స్కి
గారు.
ఎవరు <laughs> సార్
సంబంధించినటువంటి వీల్స్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ.
రైట్.
భానుప్రసాద్ గారు, నేను చెప్తా సార్. ఒకటే సార్, 2013లో కోచ్ ఫ్యాక్టరీని గుజరాత్కి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం సార్. మీరు ఇంకా భ్రమలలో ఉంటే నేను కావాలంటే డాక్యుమెంట్స్ మీకు పంపిస్తా, రజనీకాంత్ గారు ఎవిడెన్స్గానే రజనీకాంత్ గారికి వాట్సాప్లో పెడతా. 2013లో కోచ్ ఫ్యాక్టరీని గుజరాత్కు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం సార్, బీజేపీ ప్రభుత్వం కాదు. బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కోచ్ ఫ్యాక్టరీ కూడా దేశంలో రాలేదు సార్. కావాలంటే ఎవిడెన్స్ ఉంటే నేను కావాలంటే నేను మీకు ఇస్తా, నేను తప్పైతే క్షమాపణ కూడా అడుగుతా సార్ మీ ద్వారా.
నా దగ్గర కూడా ఉంది, నేను కూడా పంపిస్తా.
నేను మళ్ళీ రజనీకాంత్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నా. రెండో పాయింట్ మీరు నేను రజనీకాంత్ గారు
నా దగ్గర ఉంది, నేను కూడా పంపిస్తా.
దేవుణ్ణి, రాముణ్ణి పక్కన పెట్టి
పంపిస్తారు, వాళ్ళు నిజాలు బయటికి
బీజేపీ వచ్చిన తర్వాత
120 రోజుల కాంగ్రెస్ పాలనకి
చెప్తారు
గుజరాత్లో కోచ్ ఫ్యాక్టరీ అనేటువంటిది నేను కూడా పంపిస్తా మీకు.
రెఫరెండం పెడితే వెళ్ళగలుగుతారా ప్రకాష్ గారు? 120 రోజుల కాంగ్రెస్ పాలనకి రెఫరెండంగా వెళ్ళగలుగుతారా మీరు?
సార్. సార్ సార్ మేము 120 రోజుల కాంగ్రెస్ పాలన యోగలో ఛార్జ్ షీటు వాళ్ళు చేసిన ఛార్జ్ షీట్ మీద మేము ఓట్లు అడుగుతాం
దేవుని పేరు చెప్పకుండా ఎలక్షన్లో పథకాలు చెప్పి ఓట్లు అడుగుతారా బీజేపీ వాళ్ళు? దేవుని పేరు చెప్పొద్దు ఆడ, శ్రీరాముడి పేరు వాడొద్దు.
సార్. వాళ్ళు చేసినటువంటి తప్పుల మీద మేము ఛార్జ్ షీట్ కూడా వేయబోతున్నాం, ఛార్జ్ షీట్ కూడా వేయబోతున్నాం వాళ్ళు చేసినటువంటి దాని మీద. ఆ ఛార్జ్ షీట్ కూడా ప్రజలకు చెప్తాం, తెలంగాణ ప్రజలకు చెప్తాం. కాంగ్రెస్ చేసినటువంటి మోసం, ద్రోహం, తెలంగాణ చేసిన ద్రోహాన్ని ఛార్జ్ షీట్ రూపంలో కాంగ్రెస్ పార్టీ 120 రోజుల పాలన మీద మేము ఛార్జ్ షీట్ వేయబోతున్నాం. ఛార్జ్ షీట్ వేసి ప్రజల దగ్గరికి పోతాం సార్ తప్పకుండా.
రైట్.